రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పలు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మారుస్తున్న ప్రక్రియ అయితే ఇప్పటికీ వైఎస్ఆర్సీపీలో కొనసాగుతుంది. ఇప్పుడే రామచంద్రాపురం నియోజకవర్గానికి సంబంధించి రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడికి ఇక్కడ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు పిల్లి సూర్యప్రకాష్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పటికే కొత్త ఇన్ఛార్జీల నియామకంతో కొత్త సంవత్సరంలో ఉత్తేజంగా దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మీ నియోజకవర్గంలో ఎట్లా ఉంది మీ పరిస్థితి?
సాధారణంగా రామచంద్రపురం నియోజకవర్గం అంటేనే మాకేం కొత్త కాదు. సుదీర్ఘ రాజకీయాలు ఇంచుమించు దాదాపు ముప్పై ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయాలు చేసిన కుటుంబం మాది రామచంద్రపురం నియోజకవర్గంలో. ఒక ఐదు సంవత్సరాలు మేము మండపేట వెళ్ళడం జరిగింది. సో అంత కొత్త ఏం కాదు. ఇక్కడ మనుషులందరూ మా కుటుంబ సభ్యులే, నాయకులు కార్యకర్తలు అందరూ ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలతో వాళ్ళతో మాకు అనుబంధం ఉంది కాబట్టి ఎప్పుడు ఇలాగే ఎలా పనిచేస్తాం, మేము ఎలా ఉంటాం వాళ్ళందరికీ తెలుసు కాబట్టి నాకు పెద్ద కొత్త ఏం కాదు. ఎన్నికలకు వెళ్ళబోవడం, ఇక్కడ ట్రాన్స్ఫర్ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ysr congress party గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని మనవి చేసుకుంటున్నాను.
సార్ అయితే ఒకటి ఒకటి చెప్పండి, చాలా నియోజకవర్గాల్లో కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంది అభ్యర్థులు మార్చడం, కానీ మీ నియోజకవర్గంలో అటువంటి పరిస్థితి కనిపించలేదు. కేడర్ ఎలా ఉన్నారు? మీకు ఉన్నటువంటి కార్యకర్తల బలం ఏంటి? నాయకులు, ఇతరత్ర ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఎటువంటి మద్దతు లభిస్తాం?
మీరే అంటున్నారు వ్యతిరేకత లేదని, దాని ఉద్దేశం ఏంటి? కేడర్ అంతా అందరూ సమన్వయంతో పనిచేస్తున్నారు అనేది దాని అర్థం. ఇంకా అంతకన్నా వేరే అర్థం ఏం చెప్పగలదు. అందరం కలిసికట్టే పనిచేస్తాం, గెలిపే లక్ష్యంగానే పనిచేస్తాం మేము అందరం కూడా. ఇక్కడ ఏ ఎవరికి ఏం విభేదాలు లేవు. ఒకవేళ వ్యక్తిగతంగా విభేదాలు ఉన్నా అవన్నీ సార్ట్అవుట్ చేసుకుని మేమందరం కలిసి కలిసి కట్టుకుని వెళ్ళి రాబోయే ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం.
అయితే ఇప్పటి వరకు మంత్రి వేణు గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఆయన ఆధ్వర్యంలోనే నియోజకవర్గంలో కార్యకర్తలంతా కలిసి నడిచిన పరిస్థితి ఉంది. సడన్గా ఇప్పుడు మిమ్మల్ని మార్చి కొత్తగా మిమ్మల్ని తీసుకురావడం వలన ఇటు సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కావచ్చు, లేదంటే ఈ కార్యకర్తల్లో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, వాటిని ఏమన్నా పరిష్కరించుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మేము రాజకీయాలు చేస్తున్నాం, ఇందాకే చెప్పాను. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గానికి వచ్చారు. ఐదు సంవత్సరాలు అంతకన్నా ముందు సంవత్సరాలు మీరు పరిశీలిస్తే వీళ్ళందరూ కూడా మమ్మ వాళ్ళందరూ భుజాలపై మమ్మల్ని మోసి మమ్మల్ని గెలిపించిన వాళ్ళే. కొత్తగా వాళ్ళు మేము అంటే వేరు వేరు అంటే ఏం లేవు, అందరం ఒకటే. అందరం వైఎస్సీ ysr congress party జెండా కింద ఉన్నాం కాబట్టి వ్యక్తిగత విభేదాలు ఏమన్నా ఉంటే పరిష్కరించి ముందరకు వెళ్తాం తప్ప రాజకీయ విభేదాలు ఎక్కడికి ఎవరేమీ లేవు.
అదే ఇంతకుముందు చూసుకుంటే ఓ పక్క తోట త్రిమూర్తులు గారు, ఒక పక్క వేణు గారు, ఇప్పుడు బోస్ గారు కూడా ఈ ఈ నియోజకవర్గం మీదే పట్టు సాధించాలని ఒక ప్రయత్నం కనిపించేది. కానీ ఇప్పుడు క్లియర్ కట్ ఒకళ్ళే సూర్యప్రకాష్ గారు ఒకళ్ళనే నియోజకవర్గ ఇన్ఛార్జిగా చూపించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎలా ఉంది మీ పరిస్థితి?
ఇప్పుడు రామచంద్రపురం నియోజక నియోజకవర్గంలో ఇద్దరు సీనియర్ నాయకులు ఈ పార్టీలో ఉన్నారు. గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ బీసీ సంక్షేమ శాఖ మంత్రులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు. ముగ్గురు సీనియర్ నాయకులు ఇక్కడ ఉండగా గెలుపు అనేది ఇంకా మెజారిటీ అనేది చూసుకుంటాం తప్ప గెలుపు అనేది ఇక్కడ అనుమానం లేదు. నూటికి నూరు పాళ్ళు గెలుస్తాం, ఇంకెంతగా దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
సమీపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎన్ని ఎన్నికలు సమీపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా తక్కువ టైం ఉంది మీకు. ఏ విధంగా ప్రణాళికలు చేసుకున్నారు, ఎటువంటి ప్రయత్నాలతో ముందుకు సాగుతున్నారు?
దాదాపు నియోజకవర్గంలో డెబ్బై ఆరు డెబ్బై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఇంచుమించు అరవై గ్రామాల దాకా ఇప్పటికే గడప గడపకి కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఇంకా మిగతా ఇరవై గ్రామాలు కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. అదే పూర్తి చేసుకుంటూ అంటే ప్రభుత్వ కార్యక్రమాలు ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమన్నా ఉంటే నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజల యొక్క మన్ననలు పొందుతాం. ఏమన్నా లోటుపాట్లు ఉంటే అవి కూడా పరిష్కరించే ప్రయత్నం చేసి గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం.
ఇక్కడ విజయం సాధించడం కంటే కూడా మెజారిటీ ఎంత వస్తుందనే దానిపై పూర్తి స్థాయి దృష్టి సారించామని చెప్పేసి పిల్లి సూర్యప్రకాష్ చెప్తా ఉన్నారు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలే తమను విజయం ముంగిట నిలుపుతాయని కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు చూసుకుంటే ముగ్గురు ఉద్దండ నాయకులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ysr congress party ఎంతో బలంగా ఉందని కూడా ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. రామచంద్రాపురం నుంచి నేను శ్రీధర్, iDream news.